ఆ గోవుకి చేస్తే అవన్నీ చేసినట్టే, పరదేవతా పూజ చేసినట్టే. నాలుగు ఆశ్రమముల వాళ్ళు కూడా సన్యాసికి అగ్నిహోత్రంతో సంబంధం లేదు, కానీ గోవుతో మాత్రం సంబంధం ఉంది. గోవుని విడిచిపెట్టడానికి వీల్లేదు. అందుకే ఇవాళ శృంగగిరి పీఠాధిపత్యం వహిస్తున్న భారతీ తీర్థ మహాస్వామి వారు కానీ, కంచికామకోటి పీఠాధిపత్యంలో ఉన్న జయేంద్ర సరస్వతి స్వామి వారు, శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు కానీ గోపూజ విడిచిపెట్టారు. గజపూజ, అశ్వపూజ, గోపూజ మూడు చేస్తారు. ఇందులో గజపూజ పశుపూజ, అశ్వపూజ పశుపూజ, గోపూజ పరదేవతా పూజ. గోపూజ పశుపూజ కాదు. అంత గొప్ప ప్రాణి గోవు అయినప్పుడు ఆ గోవుకి చేసినటువంటిది ఏది ఉన్నదో అది అగ్నిహోత్రమునకు చేసినట్టే. గోవుకి ఓ ప్రదక్షిణం చేశారనుకోండి, పూర్ణాహుతి చేసి అగ్నికి ప్రదక్షిణం చేసినట్టు. మీరు ఆ రోజున యజ్ఞం చేసేశారు, అగ్నికార్యం చేసేశారు. ఇప్పుడు ఏమొస్తుంటుంది? శ్రియం వస్తూ ఉంటుంది. గోవుని బాధ పెట్టారనుకోండి, పాపాలలో కల్లా పెద్ద పాపం ఏమిటంటే గోమోదక దోషం. ఆయన ఖాతాలో గోమోదక దోషం వేశారండి అంటారు. గోమోదక దోషం కనపడదు, చాలా ప్రమాదం తెస్తుంది. నిష్కారణంగా ఆవుని కొట్టడం, కారణంతో కొట్టమని కాదు నా ఉద్దేశం, అదిలించడం కూడా దోషమే. ఆవుని కొడితే అంత పాపం వస్తుంది. అటువంటిది మనం అగ్ని ఆరాధన చెయ్యలేదు పక్కన పెట్టండి. మనం ఇవాళ ఎంతటి పాపకర్మ చేస్తున్నామో తెలుసా? మనం అంటే మీరే కాదు, నేను కూడా ఎంతటి భయంకరమైన పాపం చేస్తున్నామంటే, అగ్నిగుండంలోకి తీసుకెళ్ళి మలినమైనటువంటి పదార్థాన్ని కానీ దోషభూయిష్టమైనటువంటి పదార్థాన్ని కానీ వేస్తే మహాపాపం సంక్రమిస్తుంది. దాన్ని రక్షించడానికి విష్ణువు జోక్యం చేసుకుంటాడు. ఆయన అందుకే ప్రతిజ్ఞ చేశాడు భాగవతంలో, ఏ ఏ విషయాల్లో నేను వస్తాను అంటే శుద్ధ సాధులందు శృతులందు గోవులందు విప్రకోటియందు అన్నాడు. గోవుల విషయంలో నీ జోక్యం చేసుకుంటా, నాకు చాలా కోపం వస్తుంది గోవుని బాధ పెడితే. ఎందుకని? రామాయణం చదివితే బాలకాండలో ఏదో ఆయన విశ్వామిత్రుడు యజ్ఞం చేసుకుంటున్నాడు, నువ్వు ఆవుని ఇటు వేయకపోతే పేడాపోయేది, తీసుకొచ్చి రక్తమాంసాలు పోశారు. మలినమైన పదార్థాన్ని అందులో పోయడం దోషమా కాదా? చంపేశాడా లేదా రామచంద్రమూర్తి? మనం కూడా ఇవాళ ప్రతి వాళ్ళం గోవుల పట్ల భయంకరమైన మహాపాపం చేస్తున్నాం. మేమేం చేశామండి అంటారేమో, మనం తెల్లవారి లేస్తే వాడి విసిరేస్తున్నటువంటి ప్లాస్టిక్ కవర్ తిననటువంటి గోవు ఒక్కటి కూడా లేదు ఇవాళ. నేను చెప్పింది అబద్ధం అయితే మీరు వెబ్సైట్లో చూడండి. ఒక గోవుకి ఆపరేషన్ చేస్తే ఒక ఆవు కడుపులోంచి 53 కిలోల ప్లాస్టిక్ కవర్లు బయటకు వచ్చాయి.
నా కడుపు దేవురించేసింది ఆ వెబ్సైట్ చూస్తే. 53 కిలోల ప్లాస్టిక్ కవర్లు, అవి జీర్ణం అవక దాని ప్రేగులన్నీ నిండిపోయి పట్టేసి ఉండిపోయి, అన్ని ప్రాణులలోకి చాలా పొడుగైనటువంటి ప్రేగులు కలిగిన ఏకైక ప్రాణి గోవు ఒక్కటే. ప్రేగులన్నీ, పెద్ద ప్రేగులన్నీ ప్లాస్టిక్ కవర్లతో నిండిపోయి, దానికి ఉన్న ఒకే ఒక్క బాధ ఏమిటంటే అది చేత్తో విప్పలేదు. అది ఏదైనా పదార్థం తినేటప్పుడు చాలా తొందరగా మింగేస్తుంది, ఎందుకంటే నెమర వేసేటప్పుడు వెనక్కి తీస్తుంది. పాపం 4 వంకాయలు తరిగినటువంటి ముచికలు కవర్లో వేసి మూట కట్టి బయటపడేస్తాడు. కుక్కొచ్చి మీద పడిపోతుందో తెలియదు, ఇంట్లో వాళ్ళు కర్ర పెట్టి కొడతారో తెలియదు, లేకపోతే ఇంకొక ఆవు వచ్చి తినేస్తుందో తెలియదు. అది గబగబా వెళ్ళి వాసన చూసి లోపల వంకాయ ముక్కల కోసం కవర్తో తినేస్తుంది. ఆ కవరు జీర్ణం అవ్వదు, లోపలికి వెళ్ళి ఉండిపోతుంది. ఏ మారీచుడు రామాయణంలో యజ్ఞంలో ఏదో వేశాడని ఎందుకు నింద చేస్తావు? నువ్వు వెయ్యి ఎట్లా అగ్నిహోత్రంలో? ఇవాళ గోవు కడుపులో ఉన్న ప్లాస్టిక్ కవర్లన్నీ మనం విసిరినవి కావు. వేసినప్పుడు ఇన్ని గోవులు ఎంత మూగవేదన చెందుతున్నాయో, ఎన్ని కడుపు నొప్పితో బాధపడుతున్నాయో, అన్ని గోవుల పట్ల అపచారం జరుగుతోంది ఇవాళ. కనీస కర్తవ్యం గోవుకి పూజ చేశామా లేదా విడిచిపెట్టండి. మా చిన్నతనంలో మా నాన్నగారు కూరగాయలకి వెడుతుంటే వెనక చేతి సంచి పట్టుకుని వెళ్ళేవాళ్ళం. ఒక్క చేతి సంచి పట్టుకుని వెళ్ళడం బరువైపోయి ఇన్ని ప్రాణులు చచ్చిపోతున్నాయి. నేను ఆ వెబ్సైట్ చూస్తే నా భార్య నాతో పాటు చూసి ఓ మాట అంది, అయ్య బాబోయ్ ఇంకా చూడకండి, ఆ కడుపు జలధరించేస్తోందండి. అందులో పాపం పక్షులు తెలియక టూత్ పేస్టుల పైన ఉన్నటువంటి మూతలో ఉన్న తీపి పదార్థం ముక్కుతో కొట్టి తిని నాలుకతో నాకడం రాక తీయగా ఉందనుకుని మింగేస్తే అటువంటి మూతల కడుపులోకి వెళ్ళిపోయి అది గిల్ల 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 కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోతే డీకంపోజ్ అయిపోయి దాని కడుపు విచ్చుకుంటే లోపల ఎన్ని ప్లాస్టిక్ మూతలు. అసలు మనుష్యులు ఉండే ప్రాంతం లేని చోట్లకి సముద్రంలో వేసినవి కొట్టుకుని వెళ్ళిపోతే తినేసి చచ్చిపోతున్నవి ఎన్ని పక్షులో. నేను అబద్ధం చెప్పాననుకుంటే మీరు కరుణ అన్న పేరుతో ఓపెన్ చేసిన వెబ్సైట్ చూడండి. ఒక డాక్టర్ ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు, there is not even a single cow in India without a plastic cover in its stomach. కడుపులో ప్లాస్టిక్ కవర్ లేని గోవు ఒక్కటి కూడా లేదు. ఇవాళ మన జాతి ఎంత దారుణమైన స్థితికి జారిపోయిందో చూడండి. మన సౌకర్యం కోసం అంత పవిత్రమైన జాతిని బాధ పెడుతున్నాం. గౌరవారగ్ని అని వేదం చెప్తోంది. నువ్వు అగ్నికార్యం చెయ్యలేకపోతున్నావని అగ్నితో సమానంగా గోవు వచ్చింది ఇవాళ.
ఒక గోవుకి అందించినటువంటి 4 గడ్డి పరకలు, అగ్నిహోత్రంలో ఇచ్చినటువంటి హవిస్సు, గోవుకి చేసినటువంటి ప్రదక్షిణం, యజ్ఞకుండానికి పూర్ణాహుతి తర్వాత చేసినటువంటి ప్రదక్షిణం, గోవుకి చేయించిన స్నానం, పరదేవతకి చేసిన అభిషేకం. కామాక్షి పరదేవత దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నా స్వయంగా నా చేతులతో నేను అభిషేకం చెయ్యకూడదు, నేను అమ్మవారిని ముట్టుకోకూడదు, దానికి అర్చకులకే అధికారం. కానీ ఒక గోవు మీద నేను కానీ నీళ్లు పోసి దాని ఒళ్ళు కడిగితే దాని చేత ఆ పరదేవతకి నేను అభిషేకం చేశాను అని నా ఖాతాలో వేస్తారు. అమంత్రకం, మంత్రం లేకుండా నీళ్లు పోస్తే గోవుకి, వీడు ఇవాళ కామాక్షి అమ్మవారి అభిషేకం చేశాడు వెళ్ళి అని కాదు. పితృదేవతలట ఎదురు చూస్తుంటారట, ఎవడైనా గరుకు స్తంభం వేసేవాడు ఉన్నాడా అని చూస్తుంటారట. ఆవుకి మన అభ్యున్నతి కోసం ఈశ్వరుడు ఒక బలహీనత పెట్టాడు. దానికి తోకతో కొట్టుకుంటుంది ఎక్కడన్నా దురద పెడితే, నిజంగా తోక తగిలితే కర్ర పెట్టి కొట్టినట్టు ఉంటుంది, అలా కొడుతుంది. ఇంకా వెనక్కి ఏదైనా వస్తే కొమ్ముతో గీరుకుంటుంది. కానీ కంటి కింద దురద పెట్టిందనుకోండి, చెవి పక్కన దురద పెట్టిందనుకోండి, గంగడోలు దురద పెట్టిందనుకోండి, దాన్ని గోక్కోవడానికి ఆధారం లేదు. కాబట్టి అది బాధపడుతుంది. గరుకు స్తంభం అని వేస్తారు. ఆ గరుకు స్తంభం వేస్తే అది ఏం చేస్తుందంటే కంటి కింద దురద పెడితే కంటిని ఇలా పెట్టి ఎంతవరకు గోక్కోవాలో అంతవరకే గోక్కుంటుంది. గంగడోలు దురద పెడితే గంగడోలు దానికేసి రుద్దుతుంది. అలా ఆవు కానీ గరుకు స్తంభాన్ని రుద్దినప్పుడు కొన్ని వెంట్రుకలు రాలి కింద పడిపోతాయి. పితృదేవతలు ఎదురు చూస్తుంటారట, నా వంశంలో ఎవడైనా గరుకు స్తంభం వేసేవాడు ఉన్నాడా? అలా వెంట్రుకలు కానీ కింద పడ్డాయా, ఉత్తర క్షణంలో ఆ గరుకు స్తంభం వేసినటువంటి వాడి యొక్క 7 తరాల వాళ్ళని నరకలోకంలోంచి స్వర్గానికి ఉత్తీర్ణులు చేస్తారు. నేను చెప్పట్లేదు, వేదం చెప్తాను. ఒక గోవు నుండి అంతటి అభ్యున్నత ఉంది. అందుకే గోశాలలో గరుకు స్తంభాలు వేయడానికి మేము విరాళాలు ఇస్తామంటే నేను ఎవ్వరి దగ్గర నయా పైసా పుచ్చుకోవద్దని చెప్పాను. ఇంత కష్టపడి శ్రమదానం చేసిన వాళ్ళు ఎవరున్నారో అందరికీ ఆ ఫలితం దక్కాలి. అందరి పేరు మీద గోశాల వాళ్ళని గరుకు స్తంభాలు వేయమని చెప్పారు తప్ప ఒక్కళ్ళే గరుకు స్తంభాలకి విరాళం పుచ్చుకోవద్దు అని చెప్పాను నేను. అందరికీ దక్కాలి ఆ భాగ్యం, వేదం ప్రమాణమైనప్పుడు. ఒక్క గోవు అంత గొప్పది. గోవుకి చేసినటువంటి సేవ అగ్నిహోత్రానికి చేసిన సేవ, దాని వలన అంత శ్రేయస్సు కలుగుతుంది. విశేషించి ఒక్క గోశాల ఉంటే, ఒక్క గోవు ఇంట్లో ఉంటే ఎంత అభ్యున్నతిని పొందచ్చో తెలుసా? మనకి గత జన్మలలో చేసుకున్నటువంటి పాపాలు ఉంటాయి. ఆ పాపాలు అనుభవంలోకి వచ్చినప్పుడు దుఃఖాలుగా వస్తాయి. ప్రధానంగా రోగకారకం అవుతుంది. శరీరము జర్జరీభూయిష్టం అయిపోతుంది. అయిపోయినప్పుడు, వ్యాధిగ్రస్తమైనప్పుడు అది పోవడానికి శాస్త్రం కొన్ని మార్గాలు చెప్తుంది. జపము, దానము, యజ్ఞము, అర్చన, ఈ నాలుగు ప్రధానమైన మార్గాలు. ఈశ్వరుడు ఒక విచిత్రమైన వ్యవస్థ పెట్టుకుంటాడు. ఆయన పరబ్రహ్మస్వరూపమయ్యుండి ప్రభుత్వాధికారులు ఎలా ఉంటారో అలా దేవతలు ఉంటారు. ఆ దేవతలు శుభాశుభముల యొక్క ఫలితములను ఇచ్చేటప్పుడు గ్రహములను ఆధారం చేసుకుంటారు. అందుకే మీరు చూడండి, ఇప్పటికీ ఎవరు ప్రధానులు అంటే పుట్టినప్పుడు వెళ్ళిపోయినప్పుడు కూడా నక్షత్రం ప్రధానం, వారము తిథి కాదు. ఏ నక్షత్రం అన్నది చూస్తారు. అందుకే భీమసభ అని ఉంటుంది దక్షారామంలో. ఈ 27 నక్షత్రాలకి ఉండేటటువంటి 4 పాదములకు ఉండేటటువంటి అధిదేవతలు లింగస్వరూపమై భీమనాథుడి చుట్టూ కొలువు తీరుతారు. అదే భీమసభ. బయట సాలగ్రామాలు పెట్టుంటాయి 108. అటువంటి నక్షత్రాన్ని బట్టి జాతకం ఉంటుంది. నక్షత్రాన్ని బట్టి జాతకం ఉంటే ఆ జాతకం యొక్క కదలికలలో గ్రహస్థితులను బట్టి శుభాశుభములు నిర్ణయింపబడతాయి. ఈ గ్రహములకు ఈశ్వరత్వం లేదు. అవి నేను ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఇవ్వకుండా ఉంటాను అనడానికి కానీ, ఇచ్చి తీరుతాను అనడానికి కానీ దానికి సార్వభౌమాధికారం లేదు. అందుకే ఏ గ్రహాన్ని కూడా ఈశ్వర శబ్దంతో చెప్పకూడదు. తెలియక కొంతమంది శనీశ్వరుడు అంటుంటారు. శనీశ్వరుడు కాదు, శనైశ్చరుడు. చాలా మందంగా నడుస్తాడు కాబట్టి, మెల్లగా నడుస్తాడు కాబట్టి శనైశ్చరుడు అంటారు. ఈ గ్రహములు 9 గ్రహములు ఉంటాయి. ఇవి వీటికి ఒక ప్రధానమైనటువంటి లక్షణం ఉంటుంది. ఇవి ఏం చేస్తాయంటే కింద నుంచి పైకి తీసుకెడతాయి సమాచారాన్ని. ఉదాహరణకి నేను ఏదో ఒక గ్రహం వక్రించిన స్థితిలో ఉందనుకోండి, అది ఆ స్థితిలోకి ఎందుకు వస్తుందంటే నాకు ఆ పాప ఫలితాన్ని ఇవ్వడానికి వస్తుంది. అప్పుడు నేను బాధపడుతున్నాను. అప్పుడు మొట్టమొదట అసలు బాధ పెడుతూ నాకు వెంటనే అక్కడ జాతకంలో కనపడుతున్నది ఎవరు? గ్రహం. నేను ఈ గ్రహాన్ని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తాననుకోండి, దానికి అందుకే చాలా తేలిక మార్గం ఉంటుంది. మీకు ప్రధానమంత్రిని కలుసుకోవడం కష్టం, రాష్ట్రపతిని కలుసుకోవడం కష్టం, కానీ ఇక్కడే ఉన్నటువంటి ఒక పోలీస్ కానిస్టేబుల్ని కలుసుకోవడం, ఒక తహసీల్దార్ని కలుసుకోవడం చాలా తేలిక. ఎందుకని అంటే వాళ్ళు అందుబాటులో ఉంటారు, కానీ వాళ్ళు ప్రభుత్వం యొక్క కింది స్థాయి కదా, కిందకొస్తే వాళ్ళు దాని ఆదేశం పైనుంచి వస్తుంది. గ్రహం దగ్గరికి వెళ్ళడం తేలికవుతుంది. అందుకని ముందు గ్రహాన్ని సంతోష పెడతారు. గ్రహాన్ని సంతోష పెట్టాలి అంటే మూడు ఆధారం చేసుకుంటారు. ఒకటి హోమం చేస్తారు. హోమం చేసేటప్పుడు కూడా ఏ గ్రహమైనా సరే ఒకే పదార్థంతో చెయ్యకూడదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ప్రీతిపాత్రమై ఉంటాయి. సమిధ అన్నిటికీ ఒకటి కాదు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క సమిధ వెయ్యాలి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ధాన్యం వాడాలి. వాడితే ఆ గ్రహం శాంతి పొందుతుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, సూర్యుడు ఉన్నాడు అనుకోండి, ఆరోగ్యం భాస్కరాది చేత్, ఆయన అనుగ్రహం చేతనే ఆరోగ్యం నిలబడుతుంది. ఆరోగ్యంలో ఏదో తీవ్రమైనటువంటి తేడాలు వచ్చి చాలా బెంగగా ఉందనుకోండి, ఆరోగ్యం కుదుట పడడానికి వెంటనే ఏం చేస్తారంటే ఆదిత్యుడి యొక్క ప్రీతి కోసం ప్రయత్నిస్తారు. ఆదిత్య హోమం చేస్తాడు, మొదటి స్థానం.
హోమం చేసేటప్పుడు ఏం చేస్తారంటే అందులో జిల్లేడు సమిధలు వేస్తారు. అన్నీ ఇష్టం వచ్చినవి వేయకూడదు, జిల్లేడు సమిధలతో చెయ్యాలి. ధాన్యం వాడేటప్పుడు గోధుమలు వాడాలి. దానం చేస్తే గోధుమలు దానం చేయాలి. జపం చేసిన వారికి దానం చేసినప్పుడు గోధుమలు ఇస్తారు. అలాగే చంద్రుడి విషయంలో తేడా ఉందనుకోండి, మనసు మీద ప్రభావం చూపిస్తుంది. చంద్రమా మనసో జాతః. చంద్రుణ్ణి సంతోష పెట్టాలనుకోండి, అప్పుడు ఆయన విషయంలో బియ్యం దానం చేస్తారు. అలాగే కుజుడు చాలా ఇబ్బంది పెడుతుంటాడు, ఒక్కొక్కసారి ప్రమాదాలకు కూడా కారణం అవుతుంటాడు. అటువంటి కుజుణ్ణి సంతోష పెట్టవలసి వచ్చిందనుకోండి, అందున ఇవాళ మంగళవారం కాదు, ప్రథమం కుజహోరతో ఉంటుంది. అందుకే మంగళవారం పొద్దున్నే ప్రయాణం చేయకండి సూర్యోదయంలో అంటారు. కుజుడు సంతోషపడాలనుకోండి, ఆయనకి హోమం చేసేటప్పుడు చండ్రకర్రతో హోమం చేస్తారు, చండ్ర సమిధ వేస్తారు. దానం చేసేటప్పుడు కందులు దానం చేస్తారు. అలాగే ఏదో బుధుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన్ని సంతోష పెట్టాలనుకోండి, ఉత్తరేణి సమిధితో హోమం చేస్తారు. ఆయన పేరు చెప్పి దానం చేయవలసి వచ్చిందనుకోండి, పెసలు చేస్తారు. గురుణ్ణి సంతోష పెట్టాలనుకోండి, రావి సమిధితో హోమం చెయ్యాలి. ఆయన సంతోషపడాలంటే శనగలు దానం చెయ్యాలి. అలాగే శుక్రుణ్ణి సంతోష పెట్టాలంటే అత్తి సమితితో హోమం చెయ్యాలి. ఆయన పేరు చెప్పి జపం చేశాడు అనుకోండి, జపం చేసినటువంటి వారికి వేల సంఖ్యలోనే ఉంటుంది జపం. ఆ జపం చేసిన వారికి బొబ్బర్లు దానం చేయాలి. అలాగే శనీశ్వర గ్రహం ఉందనుకోండి, జమ్మి సమితితో హోమం చేయాలి. శనిగ్రహం సంతోషించాలి అంటే దానం చేసేటప్పుడు నల్లటి నువ్వులు దానం చేయాలి. రాహు ఉన్నాడనుకోండి, ఆయన సంతోషించాలంటే గరికతో హోమం చెయ్యాలి. ఆయన సంతోషించాలంటే దానం చేసేటప్పుడు ఆయన పేరు చెప్పి మినువులు దానం చేయాలి. కేతువు సంతోషించాలంటే ఉలవలు దానం చెయ్యాలి, దర్భలతో హోమం చెయ్యాలి. ఇప్పుడు నాకు చెప్పండి, ఈ గ్రహములకు మీరు సంతోషపెట్టే ప్రయత్నం చేశారనుకోండి, గ్రహం సంతోషించి అయ్యా భక్తి కలిగిన వాడండి, చూస్తూ చూస్తూ బాధ పెట్టలేకపోతున్నాను, వాడు నా జోలికి రావద్దని పాపం భక్తితో విన్నవించుకున్నాడండి, అటువంటి వాడి జోలికి నేను ఎలా వెళ్ళగలను, అనుగ్రహించండి అని దేవతలకి చెప్పుకుంటాడు. తనకి ఈశ్వరత్వం లేదు. అందుకే శ్రీకాళహస్తిలో పరమశివుడు నవగ్రహ కవచం కట్టుకుంటాడు, అదో ఆభరణం ఆయనకంతే. వీళ్ళు వెళ్ళి దేవతలకి చెప్తారు. దేవతలకు ఒక లక్షణం ఉంటుంది, గ్రహములు మళ్ళీ వెళ్ళి చెప్తే వాళ్ళు శాంతిస్తారు. సరే, అంత బాధ పెట్టకు, చిన్న బాధతో తీసి. ఎడతెరిపి లేకుండా ఉన్న ఊళ్ళో ఉండకుండా అన్ని ఊళ్ళు తిరుగుతూ ఇంట అన్నం తినకుండా తలో చోట అన్నం తింటూ తిరగవలసిన వాడు తీర్థయాత్ర చేసి ఇంటికి వస్తాడు. తిరిగాడా లేదా ఊళ్ళన్నీ? అన్ని చోట్ల అన్నం తిన్నాడా లేదా? అసౌకర్యం పడ్డాడా లేదా? కాళ్ళు దాపు పడుకోకుండా బస్సులో కూర్చున్నాడా లేదా? కానీ తీర్థయాత్ర చేసి వస్తాడు. దీని ఫలితాన్ని అలా తీస్తారు. అప్పుడు అందుకే ఆపదావపహర్తారం దాతారం సర్వసంపదాం, ఆపద తీసేసి దాని స్థానంలోకి సంపదనిస్తారు దేవతలు. దేవతలకి అధికారం ఉంటుంది అలా ఇవ్వడానికి. గ్రహం నుంచి దేవతల వైపు పెడతారు. అది తేలిక మార్గంగా చెప్తుంది శాస్త్రం. ఇప్పుడు ఈ గ్రహములు సంతోషించాలి అంటే చేసేటటువంటి ఈ మూడు కూడా అంత తేలిక విషయాలు కావు నిజానికి. ఎందుకో తెలుసా? ఒకటి, మీరు జపం చేయించాలనుకోండి, భూశుద్ధి ఉండాలి. అక్కడ జపం చేసేటప్పుడు ఆసన శుద్ధి ఉండాలి, భూశుద్ధి ఉండాలి. ఆయన కదలకూడదు, మధ్యలో సెల్ ఫోన్ మాట్లాడకూడదు, కళ్ళు మూసుకుని స్వరం తప్పకుండా అన్ని వేల జపం చేసి, అసలు నియమం ఏమిటంటే విడిచిపెట్టినటువంటి జలాలు మీరు తీర్థంగా పుచ్చుకోవాలి. నేను ఇంకా దాని గురించి అలా ఉంటుందా అన్న దాని మీద నేను బాగోగులు విమర్శ చేయను. రెండు, హోమం అందరికీ అందుబాటులో ఉంటుందా అంటే నేను చెప్పడం కష్టం. మూడు, దానం. అసలు ఏ గ్రహానికి ఏది దానం చెయ్యాలి, ఎంత దానం చెయ్యాలి, ఆ పుచ్చుకున్నవాడు దాన్ని తింటాడా? ఇది ఆయన అవ్వాలి. అంటే నేను చెంబులో నీళ్లు పట్టుకున్నాను అనుకోండి, నేను వేరు నీళ్లు వేరు. నీళ్లు నేను తాగేశాను అనుకోండి, నీళ్లు నేనైపోయాను. నేను గోధుమలు దానం పుచ్చుకున్నాను అనుకోండి, నేను తినాలి. తినేసి నేనైపోతే నా సప్తధాతువులు గోధుమలు అయిపోతే మీకు గ్రహం అనుగ్రహిస్తుంది. గ్రహం పేరు చెప్పి బ్రాహ్మణుడికి ఇచ్చిన దానంలో అలా జరుగుతుందా ఏమో నేను చెప్పలేను. ఈ మూడిటికి పరిష్కారం ఏమిటో తెలుసా? గోవు. ఎందుకో తెలుసా? ఈ 9 గ్రహాలు తిరగకుండా జాతకం ఎలా తిరుగుతుంది? ఈ 9 గ్రహాలు ఖాళీ ఎలా ఎందుకు చేస్తాయి? జాతకం అయిపోతే చేస్తాయి. జాతకుడు ప్రశాంతంగా ఉండాలంటే తేలిక మార్గం ఏమిటంటే, నేను ఇందాక మీకు చెప్పానే వరుసగా ఒక్కొక్క గ్రహానికి వాడేటటువంటి ధాన్యం ఇవి తీసుకుంటారు. నవధాన్యాల్లో అంటే ఇవి నవగ్రహాలకి పనికొచ్చేవి తీసుకుని వీటిని ఏం చేస్తారంటే ముందు రోజు నానబెట్టేస్తారు. నానబెట్టేస్తే మెత్తగా అయి చిన్న చిన్న అంకురములు వస్తాయి. అంకురములు వచ్చిన తర్వాత సంకల్పం చెప్తారు. సంకల్పం చెప్పి యజమాని పేరు చెప్పి ఆయన సంతోషంగా ఉండుట కొరకు అని సంకల్పం చెప్పి వీటిని తీసుకెళ్ళి తిన్నగా గోవులకి వేసేస్తారు. గ్రాసంలో వేసేస్తే గోవు తినేస్తుంది. గోవు తినేసింది అనుకోండి, అగ్నిహోత్రంలోకి వెళ్ళిపోయింది, మీరు హోమం చేసేసారు. గోవు తినేసింది. గోవు పరదేవతా స్వరూపం. గోవు శరీరాన్ని 33 కోట్ల మంది దేవతలు ఆవహించి ఉంటారు. కాబట్టి దేవతల గ్రహాల కన్నా పై స్థాయిలో ఉన్న వాళ్ళే తిన్నగా పుచ్చుకున్నారు. ఇప్పుడు దేవతలందరూ సంతోషిస్తూ ఉంటారు. దీనికి ఒక ప్రదక్షిణం చేసి వెళ్ళిపోయారు అనుకోండి, మీరు హోమానికి అంతటికీ చేసేసారు, హోమకుండానికి చేసేసారు. ఇప్పుడు ఇన్నిటికీ తేలిక మార్గం ఏమిటంటే నవధాన్యాల్ని నానబెట్టి గోవుకి సమర్పణం చెయ్యడమే. సంకల్పంతో పూజ చేసి గోవుకి ఇచ్చేయడమే.
గోశాల కట్టుకున్నవాడు, ఇంట్లో గోవుని పెంచుతున్నవాడు కూడా ఇది చేయడం అంత తేలిక కాదు. ఎందుకని అంటే ఆయనకి మళ్ళీ సంకల్పం చెప్పడం రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఒక గోశాల ఉందనుకోండి, అది దేనికి పనికొస్తుంది అంటే ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతికి కారణమవుతుంది, కుటుంబాన్ని రక్షించుకోవడానికి అది సాధనమవుతుంది. అయ్యా మా పేరు మీద నవగ్రహాలతో నవధాన్యాలు గ్రహాల కోసమని ప్రతిరోజు గోవులకు తినిపించండి అని ఏదో కొంత ద్రవ్యాన్ని చెల్లించాడు. ఏదో గోశాలలో ప్రతిరోజు ఇలా పెట్టడానికి ఏదో ఇంత అవుతుందండి అని పెడతారు. అది పట్టుకెళ్ళి కట్టాడు. ప్రతిరోజు ఆ గోత్రనామాలన్నీ చదివి ఈ నానపెట్టినటువంటి నవధాన్యాలు తీసుకెళ్ళి అన్నిటికీ పెట్టేస్తారు. గోవులన్నీ తినేస్తాయి. ఇప్పుడు ఆయన ఎక్కడో ఉన్నాడు, కానీ ఆయన వరుణి ఇచ్చి వెళ్ళిపోయినట్టు. ఇప్పుడు ఆయన పేరు మీద ప్రతిరోజు 9 గ్రహాలకి, 33 కోట్ల దేవతలకి, పరదేవతకి కూడా అందిపోతుంది. ఇప్పుడు ఎంతటి అభ్యున్నతిని పొందాడు? నేనే ఉన్నాను, గోవు అంటే నాకు ప్రాణం, ఆవు అంటే ఎంతో ఇష్టం. మా వంశంలో మా నాన్నగారి వరకు గోవుని ఇంట్లో పెట్టుకుని సేవించారు. నా దురదృష్టమేమో నేను ఎన్నడూ గోవుని ఇంట్లో పెట్టుకుని పోషించలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు అసలు భూమి మీద ఉంటే కదా, ఎప్పుడూ సెకండ్ ఫ్లోర్లోనూ అక్కడ ఉంటుంటాను అపార్ట్మెంట్లో. నేను ఎలా పోషించను గోవుని, దాన్ని ఎక్కడ ఎక్కించాను, అదో దోషం కూడాను. కాబట్టి ఎక్కించడానికి కుదరదు. నేను ఎప్పుడూ గోవుని పోషించలేదు. మరి నేను ఎలా అగ్నిహోత్రం రోజు అగ్నికార్యం చేసినటువంటి ఫలితం ఎలా దక్కాలి అంటే గోశాల దేనికి కట్టుకుంటారంటే, అయ్యా నా పేరు మీద ఒక గోవుని పోషణ చెయ్యండి అంటారు. ఒక గోవుని పోషణ చెయ్యండి అంటే ఆ గోవు యొక్క పోషణ అంటే పూజ నుంచి దానికి కావలసినటువంటి సమస్త సదుపాయములు, విశ్రాంతి, అది తిరగడానికి ఏర్పాటు, అది గరుకు స్తంభానికి ఒళ్ళు గోక్కోవడం దగ్గర నుంచి అన్నీ అందులోకి వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఒక సంవత్సరం గోపోషణ చేశాను అనుకోండి, ఒక సంవత్సరం అగ్నిహోత్రం చేశాను. నిత్యాగ్నిహోత్రం 365 రోజులు నేను చేసేసాను. అందుకు గోశాల పెడతారు. ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ అభ్యున్నతిని కట్టబెడతారు. ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ శ్రియమిచ్చేత్ హుతాశన, మేము గోపోషణ చేస్తున్నాం అన్నారనుకోండి. ఇప్పుడు ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ అగ్నికార్యం చేస్తున్నారు, ఊరికి శ్రియం కాకపోతే ఏమొస్తుంది? ఊరంతా సంతోషంగా ఉంటుంది, ఊరంతా అభ్యున్నతిలోకి ఎడుతుంది, ఊరంతా వృద్ధిలోకి వస్తుంది. రూపాయి 10 రూపాయలు అవుతుంది. ఎవరికి బిడ్డలు లేరన్న బెంగేం ఉండదు, ఎవరికి పెళ్ళిళ్ళు అవ్వలేదన్న బెంగే ఉండదు, ఎవరింట్లోనూ తోరణం కట్టలేదన్న బెంగ ఉండదు. ఎక్కడి నుంచి వస్తుంది ఇవన్నీ అంటే గోపోషణ నుంచి వస్తుంది. అందుకు గోశాలలు పెట్టింది పూర్వం నుంచి. గోశాలలు ఊళ్ళో ఏర్పాటు చెయ్యడానికి కారణం అది. ఆ గోశాల ఎవరో కట్టడం కాదు, మన నెత్తురు చెమటగా మార్చి కట్టుకుంటే ఇంకెంత సంతోషిస్తారు దేవతలందరూ.
అందుకు శ్రమదానంతో కట్టుకుందామండి అని ప్రతిపాదన చేసి శ్రమదానం చేసి గోశాల కట్టుకోవడానికి కారణం అది. గోశాల ఉంది, ఆ గోశాల ద్వారా మనం 9 గ్రహములకు శాంతి చేసుకోవచ్చు, నిత్యాగ్నిహోత్రం చేసుకోవచ్చు. ఆ గోవుకి పెట్టినటువంటి గ్రాసము వలన ప్రతిరోజు కూడా పరదేవతకి మహానైవేద్యం చేసినటువంటి ఫలిత. కాంచీపురంలో ప్రతిరోజు మహానైవేద్యం నా పేరు మీద పెట్టండి అన్నాను అనుకోండి, ఒప్పుకొని ప్రతిరోజు అమ్మా నీకు ఈ నైవేద్యం కోటేశ్వర శర్మ సమర్పించాడు అన్ని చెప్తా ఎంత ఫలితం వస్తుందో, 365 రోజులు ఒక గోవుకి గ్రాసం నా పేరు మీద పెడితే అదే ఫలితం వస్తుంది.